Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా ఈరోజు మనం శాతవాహన సామ్రాజ్యం, శాతవాహనుల గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. సో ఇక్కడ శాతవాహనుల టాపిక్ ఎందుకు వచ్చిందంటే, వీరు మరి మౌర్యులు పరిపాలన చేస్తున్నప్పుడు వీళ్ళు వాళ్ళు మౌర్యులకి సామంతులుగా ఉన్నారన్నమాట దక్షిణ భారతదేశంలో. సో గుర్తుంచుకోండి, వీళ్ళెవరు మౌర్యులకు సామంతులు అన్నమాట. సో ఆ కాలంలో మౌర్యులు పరిపాలన చేస్తున్న కాలంలో మన దక్షిణ భారతదేశం అంటే ఆంధ్ర ప్రాంతం ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట శాతవాహన సామ్రాజ్యం గురించి. సో వీళ్ళెవరు మౌర్యులకు సామంతులని గుర్తుంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాతవాహన సామ్రాజ్యంలో ప్రాధాన్యతల గురించి తెలుసుకుందాం. అంటే వీళ్ళ యొక్క శాతవాహన వంశం యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ప్రాధాన్యతలు, వీళ్ళ వంశంకే పరిమితమైన ప్రాధాన్యతలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దక్షిణ భారతదేశాన్ని పాలించిన మొదటి వంశం అన్నమాట చారిత్రకంగా. అంటే దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన మొదటి వంశం శాతవాహనులు. నెక్స్ట్ వచ్చేసి నాలుగు శతాబ్దాల పాటు ఏకం చేసి పాలించిన రాజవంశం వీళ్ళది. నాలుగు శతాబ్దాల పాటు అంటే నాలుగు వందల సంవత్సరాల పాటు వీళ్ళు ఏకం చేసి దక్షిణ భారతదేశాన్ని ఏకం చేసి పరిపాలన చేశారన్నమాట. ఇది ఒక ఇంకొక ప్రాధాన్యత వీళ్ళకి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి తల్లి పేరును తమ పేరుతో జోడించిన గొప్ప వంశం వీరిది. తల్లి పేరును తమ పేరుతో కలుపుకొని జోడించిన గొప్ప వంశం అన్నమాట. వీరితోనే స్టార్ట్ అయింది. తర్వాత ఇక్ష్వాకులు కూడా కొందరు పాటించారు, ఇక్ష్వాక రాజులు కూడా ఈ సాంప్రదాయాన్ని. సో తల్లి పేరును తమ పేరుతో ఎవరు పెట్టిన రాజు ఎవరు అంటే వీళ్ళ కాలంలో గౌతమిపుత్ర శాతకర్ణి అన్నమాట. తల్లి పేరును తన పేరుతో జోడించే సాంప్రదాయాన్ని మొదలుపెట్టిన రాజు అన్నమాట గౌతమిపుత్ర శాతకర్ణి. సో తన తల్లి పేరు అయినటువంటి గౌతమి బాలశ్రీలో గౌతమి పేరును ముందు పెట్టుకొని గౌతమిపుత్ర శాతకర్ణి అనే పేరును తను పెట్టుకున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి దక్షిణ భారతదేశ అశోకాన్ని శాతవాహన రాజులలో ఎవరిని అంటారంటే గౌతమిపుత్ర శాతకర్ణికి అంటారనమాట. దక్షిణ భారతదేశ అశోకాన్ని ఎవరికి పేరు? గౌతమిపుత్ర శాతకర్ణికి అంటారనమాట, గుర్తుంచుకోండి. సో వీరు మౌర్యులకు సామంతులని మర్చిపోకండి, వీరు మౌర్యులకు సామంతులు అన్నమాట. సో శాతవాహన శాతవాహనులు పరిపాలన చేస్తున్నప్పుడు వీళ్ళకి సమకాలీనులు ఎవరున్నారు? విదేశీ రాజులు. అంటే విదేశీ రాజవంశాలు సమకాలికంగా ఏ రాజవంశాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఇండో గ్రీకులు పంజాబ్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు అన్నమాట. వీళ్ళు శాతవాహనానికి శాతవాహన వంశానికి సమకాలీనులు అన్నమాట అప్పటి అప్పుడు విదేశీ రాజవంశాలు. ఫస్ట్ ఎవరు? ఇండో గ్రీకులు, వీళ్ళు పంజాబ్. నెక్స్ట్ శకులు, వీళ్ళు మధ్యప్రదేశ్ పరిపాలన చేస్తున్నారు. కుషాన్లు వచ్చేసి పురుషాపురంని పరిపాలన చేస్తున్నారు. వీళ్ళంతా విదేశీ రాజవంశాలు, శాతవాహనులకు సమకాలీనులు. నెక్స్ట్ వచ్చేసి స్వదేశీ రాజవంశాలు ఎవరు సమకాలీనులు అంటే శాతవాహనులకి కళింగలు, పాండ్యులు, చేర, శుంగులు, కణ్వులు. వీళ్ళంతా శాతవాహనులకు స్వదేశీ సమకాలీన రాజవంశాలు అన్నమాట. విదేశీ రాజవంశాలు అండ్ అదేవిధంగా స్వదేశీ రాజవంశాలు సమకాలీనంగా ఏవి ఉన్నాయో గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరు శాతవాహనులు దక్కన్ పాలకులలో అతి ప్రాచీనులు శాతవాహనులు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దక్కన్ను పాలించిన మొదటి చారిత్రక రాజవంశం కూడా శాతవాహనులు, దక్కన్ను. నెక్స్ట్ తెలంగాణను పాలించిన మొదటి చారిత్రక రాజవంశం అంటే కూడా శాతవాహనులను వస్తారని గుర్తుంచుకోండి. సో వీరి గురించి ఏదైనా ప్రస్తావించిన తొలిసారిగా ప్రస్తావించింది ఏంటంటే ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్రస్తావించినవి అంటే ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్రస్తావించినవి ఏంటో మనం ఇక్కడ చూద్దాం. వేదాలలో ఋగ్వేదం తొలిసారిగా ప్రస్తావించింది ఆంధ్రుల గురించి. పురాతన వేదం ఏది? ఋగ్వేదం ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్రస్తావించింది. నెక్స్ట్ పురాతన గ్రంథమైనటువంటి ఐతరేయ బ్రాహ్మణం కూడా తొలిసారిగా ఆంధ్రుల గురించి ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్రస్తావించిన విదేశీ రచన ఏంటంటే మెగస్తనీస్ రచించినటువంటి ఇండికా గ్రంథం ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్రస్తావించడం జరిగింది. మెగస్తనీస్ వచ్చేసి గ్రీకు రాయబారి అన్నమాట. సెల్యూకస్ నికేటర్ రాజు అనే వ్యక్తి ఇతన్ని ఇండియాకి పంపడం జరిగిందన్నమాట, గుర్తుంచుకోండి, చంద్రగుప్త మౌర్యుడి కాలంలో. నెక్స్ట్ వచ్చేసి శాసనం అంటే ఆంధ్రుల గురించి తొలిసారిగా చెప్పే శాసనం ఏదంటే అశోకుడి పదమూడవ శిలాశాసనం తెలుపుతుంది ఆంధ్రుల గురించి తొలిసారిగా అని గుర్తుంచుకోండి. ఇవి తొలిసారిగా ఆంధ్రుల గురించి చెప్పేవి అనమాట. వేదం, గ్రంథం, రచన అండ్ అదేవిధంగా శాసనం గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. మీరు హిస్టరీని మాత్రం చాలా డెప్త్గా చదవాల్సిందే, ఇంకో ఆప్షన్ అయితే అస్సలు లేదు. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల గురించి తెలుసుకుందాం. శాతవాహనుల గురించి పుట్టు పూర్వోత్తరాలు అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇది గుర్తుంచుకోవాలి. బేసిక్ ఇన్ఫర్మేషన్ మర్చిపోకండి, డెప్త్గా చదివే క్రమంలో బేసిక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. సో వీళ్ళు ఏ కాలం మధ్యన పరిపాలన చేశారంటే బీసీ టూ ట్వంటీ ఫైవ్ నుంచి ఏడీ టూ ట్వంటీ ఫైవ్ మధ్యన వీరు పరిపాలన చేశారన్నమాట. వీరి యొక్క రాజధాని ఏంటంటే ఫస్ట్ కోటిలింగాల. వీరి యొక్క రాజధాని కోటిలింగాల. సో శాతవాహన వంశ స్థాపకుడు ఎవరంటే శ్రీముఖుడు, గుర్తుంచుకోండి. శాతవాహన వంశ స్థాపకుడు శ్రీముఖుడు. గొప్పవాడు వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణి. గొప్పవాడు అంటే ఇతను శాతవాహన వంశం యొక్క రాజులందరిలో గొప్పవాడు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చివరి వాడు ఎవరంటే మూడవ పులోమావి. సో శాతవాహనుల యొక్క అధికార భాష వచ్చేసి ప్రాకృతం, అధికార మతం వచ్చేసి వైదిక మతం. వీళ్ళ శాసనాలు వేసి ఏ భాషలో వేయించేవారంటే ప్రాకృతంలోనే వేయించేవారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ యొక్క చరిత్ర గురించి తెలిపే స్వదేశీ రచనలు అంటే స్వదేశీ రచనలు ఏమన్నా ఉన్నాయంటే శాతవాహనుల చరిత్ర గురించి తెలిపే స్వదేశీ రచనలు ఏంటంటే పురాణాలు వీరి గురించి తెలుపుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఐతరేయ బ్రాహ్మణం కూడా శాతవాహనుల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ మహాభారతం కూడా వీరి గురించి తెలుపుతుంది. మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు. నెక్స్ట్ హర్ష చరిత్ర, బాణుడు రచించినటువంటి హర్ష చరిత్ర కూడా వీరి గురించి తెలుపుతుంది. ఎవరి గురించి? శాతవాహనుల గురించి తెలుపుతుందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కుతూహలుడు రచించినటువంటి లీలావతి పరిణయం కూడా వీరి గురించి తెలుపుతుంది. స్వదేశీ రచనలు అన్నమాట, వీరి గురించి తెలిపే స్వదేశీ రచనలు. నెక్స్ట్ కథా సరిత్సాగరం, దీన్ని ఎవరు రచించారు? సోమదేవసూరి రచించడం జరిగింది, సంస్కృతంలో రచించాడు. ఏ భాషలో రచించాడు అది కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ గాథా సప్తశతి, దీన్ని ఎవరు? శాతవాహన రాజు అయినటువంటి హలుడు రచించడం జరిగింది, ప్రాకృతం భాషలో రచించాడు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బృహత్ కథ, బృహత్ కథను కూడా ఎవరు రచించారు? గుణాఢ్యుడు రచించాడు. పైశాచిక ప్రాకృతంలో దీన్ని రచించడం జరిగింది బృహత్ కథ. నెక్స్ట్ కామసూత్రాలు. కామసూత్రాలను ఎవరు రచించారు? వాత్సాయనుడు రచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాతంత్ర వ్యాకరణం, దీన్ని శర్వవర్మ సంస్కృతంలో రచించడం జరిగింది కాతంత్ర వ్యాకరణాన్ని. నెక్స్ట్ వచ్చేసి సుహృల్లేఖ. సుహృల్లేఖను ఎవరు రచించారు? ఆచార్య నాగార్జునుడు రచించడం జరిగింది. సో ఇవన్నీ శాతవాహన చరిత్ర గల ఆధారాలు ఆధారాలు అన్నమాట. స్వదేశీ రచనలకి గల ఆధారాలను గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి విదేశీ రచనలు. శాతవాహన గల శాతవాహన చరిత్రకు సంబంధించిన విదేశీ రచనలు ఏం ఉన్నాయా అంటే ఉన్నాయి కొన్ని చూడండి. పెరిప్లస్ ఆఫ్ ఎరిత్రియన్ సీ, దీన్ని ఎవరు రచించారు? ఒక అజ్ఞాత నావికుడు, అంటే పేరు తెలియదు అన్నమాట. జస్ట్ బుక్ అయితే రాశాడు కానీ అతని పేరు మాత్రం ఆ బుక్ మీద రాయలేడు. సో అతని ఒక అజ్ఞాత నావికుడు అని అంటాడు. పెరిప్లస్ ఆఫ్ ఎరిత్రియన్ సీ దీని యొక్క రచన రచయించింది ఎవరు? అతని పేరు తెలియదు కాబట్టి అజ్ఞాత నావికుడు అని అనడం జరుగుతుందని గుర్తుంచుకుని. నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్ హిస్టరీ, దీన్ని ఎవరు? ప్లీనీ రచించాడు. ఇతను రోమ్ రోమ్కి చెంది రోమ్ దేశానికి చెందిన వ్యక్తి అన్నమాట. ఇది కూడా శాతవాహనుల గురించి తెలుపుతుంది ఈ గ్రంథం. నెక్స్ట్ ఇండికా వచ్చేసి మెగస్తనీస్ రచించినటువంటి ఇండికా, ఇతను గ్రీకు దేశానికి చెందిన వ్యక్తి, శాతవాహనుల గురించి తెలిపే గ్రంథం. నెక్స్ట్ వచ్చేసి టాలమీ రచించినటువంటి the guide to geography, ఈ గ్రంథం వచ్చేసి కూడా శాతవాహనుల గురించి తెలుపుతుంది అన్నమాట. సో టాలమీ వచ్చేసి ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యుయాన్ స్తాంగ్, ఇతను రచించినటువంటి సియుకి గ్రంథం, ఇది శాతవాహనుల గురించి తెలుపుతుంది. ఇతను చైనా దేశానికి చెందిన వ్యక్తి. సో గుర్తుంచుకోండి, ఈ ఇవైతే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న బిట్స్ అన్ని చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎవరు ఎవరు గ్రంథాలు, రచనలు, వాటి రచించిన రచయితలు చాలా ఇంపార్టెంట్. సో గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల గురించి ఏ పురాణాలు తెలుపుతున్నాయంటే వాయు పురాణం, మత్స్య పురాణం, విష్ణు పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం ఇవి తెలుపుతున్నాయి అన్నమాట. సో వాయు పురాణం ప్రకారం శాతవాహన రాజులు పదిహేడు మంది రాజులను తెలుపుతుంది. శాతవాహన రాజులు పది పదిహేడు మంది అని తెలిపే పురాణం ఏంటంటే వాయు పురాణం అని గుర్తుంచుకోండి. వీ ఈ వాయు పురాణం ప్రకారం వీళ్ళు రెండు వందల తొంభై రెండు సంవత్సరాలు పరిపాలన చేశారని తెలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి మత్స్య పురాణం ప్రకారం ముప్పై మంది రాజులు ఉన్నట్టు తెలుపుతుంది. మత్స్య పురాణం శాతవాహనులు మొత్తం ముప్పై మంది రాజులు పరిపాలన చేశారు, నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాల పాటు వీళ్ళు పరిపాలన చేశారని ఈ మత్స్య పురాణం తెలుపుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విష్ణు పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం కూడా వీరి గురించి తెలుపుతాయి అన్నమాట. సో బ్రహ్మాండ పురాణం వచ్చేసి పురాణాలలో మొదటి పురా సారీ బ్రహ్మ పురాణం వచ్చేసి మొదటి పురాణం, బ్రహ్మాండ పురాణం వచ్చేసి పురాణాలలో చివరి పురాణం అన్నమాట. సో టోటల్గా పురాణాలు ఏంటంటే పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. మొదటిది బ్రహ్మ పురాణం, నెక్స్ట్ చివరిది అంటే బ్రహ్మాండ పురాణం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పురాణాలను అధ్యయనం చేసిన చరిత్రకారుడు ఎవరు? ఫర్గిటర్. ఫర్గిటర్ అనే చరిత్రకారుడు పురాణాలను అధ్యయనం చేశారంట. ఇది ఒక ఇంపార్టెంట్ బిట్ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు ఐతరేయ బ్రాహ్మణం శాతవాహనుల గురించి, ఆంధ్రుల గురించి ప్రస్తావించింది కదా. సో ఐతరేయ బ్రాహ్మణంలో ఏం ప్రస్తావించిందంటే ఐతరేయ బ్రాహ్మణం గురించి తెలుసుకుందాం. ఇది ఋగ్వేదంలో ఒక భాగం అన్నమాట, ఐతరేయ బ్రాహ్మణం అన్నమాట. సో ఆంధ్రుల గురించి తొలిసారిగా ప్ర ప్రస్తావించిందన్నమాట ఈ ఐతరేయ బ్రాహ్మణం.
ఐతరేయ బ్రాహ్మణం పేర్కొన్న దక్షిణ దేశ రాజు ఎవరంటే భీముడు. ఇతను విదర్భ రాజు అన్నమాట. ఐతరేయ బ్రాహ్మణం పేర్కొన్న దక్షిణ దేశ రాజు ఎవరంటే భీముడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐతరేయ బ్రాహ్మణం ఆంధ్రులని అటవికులుగా వర్ణించిందన్నమాట. ఆంధ్రులని అటవికులుగా వర్ణించిన బ్రాహ్మణం ఏంటి? ఐతరేయ బ్రాహ్మణం అని గుర్తుంచుకోండి. సో ఇంకొక స్టోరీ ఏంటంటే విశ్వామిత్రుడు తన యాభై మంది సంతానాన్ని శపించాడంట. సో వారిలో ఒకరి సంతానమే మన ఆంధ్రులు అని ఐతరేయ బ్రాహ్మణం తెలుపుతుందన్నమాట. విశ్వామిత్రుడు తన యాభై మంది సంతానాన్ని శపించాడు, వారిలో ఒకరే ఈ ఆంధ్రులు అన్నమాట. అంటే ఒకరి సంతానమే మనం ఆంధ్రులు అని చెప్తుందన్నమాట ఈ బ్రాహ్మణం. నెక్స్ట్ వచ్చేసి శాతవాహన చరిత్రకు సంబంధించిన శాసనాలు ఏమన్నా ఉన్నాయంటే అంటే శాసనాలు ఏమన్నా ఉన్నాయంటే కొన్ని శాసనాలు చూద్దాం. నానాఘాట్ శాసనం, దీన్ని ఎవరు వేయించారు? దేవి నాగానిక వేయించింది ఈ శాసనాన్ని. ప్రాకృత భాషలో నానాఘాట్ శాసనాన్ని వేయించింది, మహారాష్ట్రలో ఉంది ఈ శాసనం. సో ఈమె దేవి నాగానిక ఎవరంటే మొదటి శాతకర్ణి యొక్క భార్య అన్నమాట, దేవి నాగానిక దేవి నాగానిక. సో నెక్స్ట్ వచ్చేసి నాసిక్ శాసనం, దీన్ని వేయించింది ఎవరు? గౌతమి బాలశ్రీ వేయించడం జరిగింది, గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లి అన్నమాట. సో ఈ శాసనం వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలను తెలియజేస్తుంది అనమాట. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. శాసనాలు ఎవరు వేయించారు అన్నదే కాకుండా ఇంకా డెప్త్గా అంటే ఆ శాసనం ఏం తెలుపుతుంది అనేది కూడా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి భట్టిప్రోలు నిగమ సభ శాసనం, ఇది పౌరసభలో ఉన్న ప్రతినిధులు వేయించడం జరిగింది, భట్టిప్రోలు నిగమ సభ శాసనం. నెక్స్ట్ వచ్చేసి ఉన్నాగర్ శాసనాన్ని వ్యాపారులు వేయించడం జరిగింది. నెక్స్ట్ మేకధోని శాసనాన్ని మూడవ పులోమావి వేయించడం జరిగింది. మేకధోని శాసనం వేయించింది ఎవరు? మూడవ పులోమావి. నెక్స్ట్ వచ్చేసి హతిగుంప శాసనం, దీన్ని ఖారవేలుడు వేయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి జునాగఢ్ శాసనం రుద్ర దమనుడు వేయించాడు. ఇది ఒక ఈ శాసనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే భారతదేశంలో వేయించిన మొట్టమొదటి సంస్కృత శాసనం అనమాట జునాగఢ్ శాసనం. దీన్ని రుద్ర దమనుడు వేయించడం జరిగిందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి అశోకుడు వేయించినటువంటి ఎర్రగుడి రాజుల మందగిరి శాసనాలు కూడా ఈ శాతవాహన చరిత్రకు సంబంధించి తెలుపుతున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి అశోకుడు వేయించిన మస్కీ శాసనం, మస్కీ శాసనం కూడా వీరి యొక్క చరిత్రను తెలుపుతుంది. నెక్స్ట్ కన్హేరి శాసనం కూడా వీరి యొక్క చరిత్రను తెలుపుతుంది అనమాట. సో మస్కీ శాసనం ఒక స్పెషాలిటీ నేను ఆల్రెడీ చెప్పాను గత క్లాస్లో. ఏంటంటే అది అశోక అని పేరు కలిగి ఉన్న ఏకైక శాసనం ఏంటంటే మస్కీ శాసనం అని గుర్తుంచుకోండి. మస్కీ శాసనంలో సమ్ ఒక డీటెయిల్స్ అనేవి ఇచ్చేసిన తర్వాత కింద కింద ఇస్తారు కదా, ఇట్లు ఇట్లు మీ అశోక అనే పేరున్న ఏకైక శాసనం ఈ మస్కీ శాసనం అని గుర్తుంచుకోండి. అశోకుడు వేయించాడు మస్కీ శాసనం. అంటే అంతకుముందు ఉన్న శాసనాల్లో ఇట్లు మీ దేవానాం ప్రియ, ఇట్లు మీ ప్రియదర్శిని అంటే అతని యొక్క బిరుదులు ఏమైతే ఉన్నాయో అవే వేయించుకున్నాడు కానీ అతని పేరును వేయించలేదంట. సో ఈ మస్కీ శాసనంలో మాత్రం అతని పేరును కూడా అంటే ఇట్లు మీ అశోక, అశోక అనే పేరు గల ఏకైక శాసనం మస్కీ శాసనం అని గుర్తుంచుకోండి. దీని యొక్క స్పెషాలిటీ మస్కీ శాసనం. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల కాలంలో నాణ్యాలు కూడా వీరి యొక్క చరిత్రను తెలుపుతున్నమాట. సో శాతవాహనుల కాలంలో నాణెముల ముద్రణకు ఉపయోగించిన దిమ్మెలు నాగార్జున కొండలో లభించాయంట. అంటే వీరి కాలంలో నాణేలు ముద్రిస్తారు కదా, దానికి ఉపయోగించిన దిమ్మెలు ఏవైతే ఉన్నాయో అవి నాగార్జున కొండలో లభించాయి. సో దీని ద్వారా వారి చరిత్ర అనేది బయటపడింది అనమాట నాగార్జున కొండలో. నెక్స్ట్ వివిధ రకాల లోహాలను ఉపయోగించి కూడా వీరు నాణేలను ముద్రించారు. సో ఆ లోహాలు ఏంటో చూద్దాం. వీరు ఉపయోగించిన లోహాలు సీసం, రాగి, తగరం, ఫోర్టీన్. ఫోర్టీన్ అంటే రాగి ప్లస్ తగరం. నెక్స్ట్ వెండి, బంగారం, ఇట్లా వివిధ రకాల లోహాలతో వీళ్ళు నాణేలను ముద్రించడం జరిగింది. వీళ్ళు యూజ్ చేసిన నాణెం వచ్చేసి ఫోర్టీన్, ఎక్కువగా యూజ్ చేసిన నాణెం ఫోర్టీన్. ఫోర్టీన్ ఏం ఏ లోహాల మిశ్రమం అంటే రాగి ప్లస్ తగరం యొక్క లోహాల యొక్క మిశ్రమం ఫోర్టీన్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీరు యూజ్ చేసిన వెండి నాణెం ఏంటంటే కర్షాపనం. శాతవాహనులు యూజ్ చేసిన వెండి నాణెం కర్షాపనం. నెక్స్ట్ శాతవాహనులు వాడిన బంగారు నాణెం ఏంటంటే సువర్ణం. సువర్ణం అనే బంగారు నాణెం కూడా వీళ్ళు యూజ్ చేశారు. సో నెక్స్ట్ ఏంటంటే నాణేలపై ముద్రించిన బొమ్మలు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. శాతవాహనుల నాణేలపై ముద్రించిన బొమ్మలు, ఇవి ఏ ఏ నాణేలపై ఏ ఏ రకాల బొమ్మలను ముద్రించారంటే చైత్యం అంటే ఇది బౌద్ధ మతానికి సంబంధించిన చైత్యము. నెక్స్ట్ ఉజ్జయిని గుర్తు, ఉజ్జయిని పట్టణ గుర్తు. నెక్స్ట్ విల్లుని, ఏనుగుని, అశ్వంని, త్రిరత్నాలు అంటే జైన మతానికి సంబంధించిన త్రిరత్నాలని, సింహాన్ని, వృషభంను, ఓడ, స్వస్తిక్ గుర్తుని, నందిపాద గుర్తును వీళ్ళు ఉపయోగించడం జరిగింది. నాణేలపై ముద్రించడం జరిగింది ఈ గుర్తులని గుర్తుంచుకోండి. సో వీరి కాలంలో వీరి కాలంలో అంటే నాణెంలు, వీళ్ళకి సంబంధించిన నాణెలు తొలిసారిగా బయలుపడిన ప్రదేశం ఏంటంటే కోటిలింగాలలో వీరి నాణేలు తొలిసారిగా బయలుపడ్డావన్నమాట శాతవాహనులకు సంబంధించి. సో ఎవరి నాణేలు అంటే శ్రీముఖుడికి సంబంధించిన నాణేలు చిముక అనే పేరుతో లభించిన ప్రాంతం. శ్రీముఖుడికి సంబంధించిన నాణేలు చిముక అనే పేరుతో లభించాయి. ఆ ప్రాంతం ఏంటంటే కరీంనగర్లో లభించాయి. కరీంనగర్లో ఏ రాజు యొక్క నాణేలు లభించాయంటే శ్రీముఖుడి యొక్క నాణేలు లభించాయి, చిముక అనే పేరుతోని గుర్తుంచుకోండి. సో ఇది నాణేలకు సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనులు ఆంధ్రులు అనే వాదన చేసిన కొందరు ఎవరంటే శాతవాహనులు ఆంధ్రులే అని వాదించింది ఎవరంటే ఈ కొందరు వ్యక్తులు అన్నమాట. R G Bhandarkar, Vincent Smith, L D Barnett, E T Robson, Raja sorry E T Robson, Maremanda Ramarao, Gutti Venkatrao, Nelakuri Venkataramanaiah, Ajay Mitra Sastri. వీళ్ళందరూ శాతవాహనులు ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికే చెందినవారని వాదించిన వారన్నమాట. సో ఇందులో ఇంపార్టెంట్ ఆర్జీ భండార్కర్ గుర్తుంచుకోండి, గుత్తి వెంకట్రావు, నేలకూరి వెంకటరమణయ్య వీళ్ళని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనులు తెలంగాణ ప్రాంతానికి చెందిన వారని వాదించింది ఎవరంటే రాజారెడ్డి. రాజారెడ్డి యొక్క వాదన వీరు తెలంగాణ ప్రాంతానికి చెందినవారని. సో ఈ వాదనకి కారణం ఏంటంటే వీరు తెలంగాణ ప్రాంతానికి చెందినవారని ఎలా చెప్తున్నారంటే శ్రీముఖుడి నాణేలు దొరికాయి కదా కోటిలింగాలు కరీంనగర్లలో కరీంనగర్లో. సో శ్రీముఖుడి నాణేలు దొరకడం వల్ల వీళ్ళ యొక్క అంటే జన్మస్థలం తెలంగాణనే అని ఈయన వాదించడం జరిగిందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మిరాషి. మిరాషి ఈయన యొక్క వాదన ఏంటంటే శాతవాహనులు విదర్భ ప్రాంతానికి చెందినవారు, శాతవాహనులు విదర్భ ప్రాంతానికి చెందినవారని ఇతని యొక్క వాదన. ఇతను ఏంటంటే జోగల్ తంబి ప్రాంతంలో గౌతమిపుత్ర నాణేలు దొరికాయి. సో ఇతనేమో వీళ్ళు విదర్భ ప్రాంతానికి చెందిన వాళ్ళే అని మిరాషి యొక్క వాదన అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శ్రీనివాస అయ్యంగార్ ప్రకారం వచ్చేసి వీళ్ళు మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారని ఇతని యొక్క వాదన అన్నమాట. ఎందుకంటే మహారాష్ట్ర ప్రాంతంలోనే శాసనాలు ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళు మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన వారని ఎవరు వాదించారంటే శ్రీనివాస అయ్యంగార్. నెక్స్ట్ వచ్చేసి కర్ణాటక. కర్ణాటక అని ఎవరు ఉన్నారంటే సుక్తాంకర్. సుక్తాంకర్ ప్రకారం కర్ణాటక వీళ్ళ జన్మస్థలం అని చెప్పడం జరిగింది. సో ఇతని యొక్క వాదన ఏంటంటే మ్యాకదోని శాసనం అనేది బళ్ళారి ప్రాంతంలో దొరికింది. కాక సారీ శాతవాహనులకు సంబంధించిన మ్యాకదోని శాసనం అనేది బళ్ళారి ప్రాంతంలో దొరికింది. సో వీళ్ళు కర్ణాటక ప్రాంతానికి చెందిన వారని సుక్తాంకర్ వాదన. నెక్స్ట్ వచ్చేసి తమిళనాడు ప్రాంతానికి చెందిన వారని రామస్వామి యొక్క వాదన. ఏంటంటే కల కడలూరులో గౌతమిపుత్ర యొక్క గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క నాణ్యాలు లభించాయి. సో వీళ్ళు తమిళ ప్రాంతానికి తమిళనాడుకి చెందినవారని రామస్వామి యొక్క వాదన అన్నమాట. సో గుర్తుంచుకోండి, ఎవరు ఏ ప్రాంతానికి చెందినవారని వాదించారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ వాదం అని మరికొంతమంది చెప్పారు. ఎవరంటే శాతవాహనులు తెలంగాణ ప్రాంతానికి చెందినవారని ఎవరు అన్నారంటే పివి భర P V Parabrahma Sastri, Etukuri Balaramamurthy, B N Sastri, D Rajareddy, Sunkireddy Narayana Reddy, Kambhampati Satyanarayana, Mallampalli Somasekhara Varma. వీళ్ళంతా తెలంగాణకి చెందిన వారే శాతవాహనులని వాదించిన వారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాలని స్పష్టంగా చెప్పిన వారు ఎవరంటే వీరి యొక్క తొలి రాజధాని గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో తొలి రాజధాని కోటిలింగాలు అని చెప్పిన వారు ఎవరంటే పివి పరబ్రహ్మ శాస్త్రి, రాజారెడ్డి, ఏటుకూలి ఏటుకూరి బలరామమూర్తి, బిఎన్ శాస్త్రి, మల్లంపల్లి సోమశేఖర వర్మ, కంభంపాటి సత్యనారాయణ. వీళ్ళందరూ కోటిలింగాలనే వీళ్ళ రాజధాని వాదించడం జరిగింది. సో ఇవన్నీ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి శాతవాహనుల యొక్క రాజుల గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇవన్నీ వచ్చి శాతవాహనుల చరిత్ర, ఇదంతా వీడియో వచ్చేసి శాతవాహనుల యొక్క చరిత్రకు సంబంధించిన ఆధారాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి శాతవాహనుల రాజుల గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.